నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతుహింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట మొదటి జామ్ టైమింగ్ చూసినట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు అన్నమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి పింగళ కోడి చూపున్న మైల సేతువ కోడి సవల కోడి నలక టబ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జామ్లో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అండ్ ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే లోపల రంగు వచ్చేసరికి తెలుపు రంగు ఉండాలి పైన కోడా కూడా నెమ్మలందం టైప్లో కూడా ఉండాలన్నమాట అలా ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాగించడానికి అవకాశం కనిపిస్తుంది ఈ మధురిజంలో వాటి మీద ఊడిపోయే రంగుల సరికి ఎరిపించిన కాకి డేగ రసంగి పసిమి గల సేతువ పచ్చకాకి ఈ అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఊడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక మీరు కనుక ముసుగు పొందు గనుక వెయ్యాలనుకుంటే నెమల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగా కాకి డేగా ఎర్ర మైలా రసంగి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జామ్లో కనుక మీరు కనుక చూసినట్లయితే అండ్ ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక చూసుకున్నట్లయితే డ్యాగ్ చూపున్న కోళ్ళు పింగల చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాగించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే సరికి నెమలి శుద్ధకాకి తెల్లకెక్కిరాయ్ సేతువ నలక టబ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అండ్ ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నలుపు రంగులో ఉన్న కోళ్ళు నెమల చూపు కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవటానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జామ్లో కనుక మీరు గంక ముసుగు పొందం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న ఉన్న అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మూడో జామ్ టైమింగ్ చూసినట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు రెండు గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే శుద్ధకాకి నల్లమైల గాజి కక్క్రి పాలబ్రాస్ సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు ఉన్న కోళ్ళు కాకి చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాగించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగుల సరికి ఎరుపు గల కక్కిరాయి రసంగి ఎర్రమైల పచ్చకాకి డేగలు కాకి డేపర్లాలు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూస్తున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసినట్లయితే నెమలి చూపు ఉన్న కోళ్ళు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మూడో జామ్లో కనుక మీరు కనుక పందం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపున్న కాక అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఒండు గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే డేగా ఎర్ర బ్రాస్ ఎర్ర నెమలి కాకి పచ్చ పచ్చకాకి డేగలు ఈ అయితే ఎక్కువ విజయం సాయంతానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు గంక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమలి చూపు ఉన్న కోళ్ళైతే ఎక్కువ విజయం సాయంతానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే నలుపు గల మైలా నెమలి కాకి కాకి డేగా కక్కిరాయి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ నాలుగో జాములో కనుక మీరు గంక చూసినట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయిన రంగులు కనుక మనం చూసినట్లయితే కోడి చూపున్న కోళ్ళు నలుపు చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఊడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగవ జామ్లో కనుక మీరు గనక ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే నెమలి చూపు ఉన్న డ్యాగ్ కానీ ఎలుపు గల నెమలు కానీ ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఐదో జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే కోడి చూపున్న కాకి కోడి చూపున్న పింగళ నల్లబొట్లు వేసుకున్న సేతువ తెలకెక్కిరాయి నల్ల కాకి డేగా ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ విజయం సాయంత్రం రంగులు కనుక చూసినట్లయితే కాకి చూపు ఉన్న కోళ్ళు పింగళ చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి డేగా గేరువా ఎరుపు గల అబ్రాస్ ఎర్ర కాకిడే పర్లాలు ఈ అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఆకార జాములో కనుక మీరు గంక చూసినట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం గమనించినట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమలి చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు గంకా ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే కాకులు అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది పెడతాను అనమాట మీరు ఫాలో చేసి మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడిగినట్లయితే నేను క్లారిఫై చేస్తాను గైస్ ఈ వీడియో ఎలా ఉందనేది పక్కాగా కామెంట్ అయితే చేయండి మనం పంది వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడ్ అనేది మంచి బాగా పోట్లాడే కోడ్ అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడ్కి కత్తి కూడా మనకు తెలిసిన వాళ్ళు ఏ ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోడ్ని బట్టి మన కోడ్ని ఎంచుకుని మనం పందిలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు అనమాట కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందు అనేది నెగటం అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి